ముళ్ళ కిరీటం ధరించబడి ఉంది. ఇలాగా గోపాలన్న మరి రామకృష్ణ అన్న రామాంజనేయులు యేసు ప్రభుని తలగల మూతులు ముడుచుకుంటాం. ఎందుకంటే ఆయబ్బా మా దేవతలు ఎక్కడ పోవాలా, మా దేవుళ్ళు ఎక్కడ పోవాలా, మా పెద్దలు మా ముప్పై మూడు కోట్ల పది మంది ఎక్కడ పోవాలా, మా నాయనైతే ఇన్ని పెట్టిన తాయితులు, ఒరే మీ జేజేవో ఒరే మీ ముత్తాతవో ఇగో ఇన్ని ఇన్ని బొట్లు ఇన్నిన్ని బొట్లు ఆ ఉగాది వస్తే ఆడ పెట్టి దానిలో కడిగి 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 ఆ భక్ష్యాలు తినేదలగల అది ఒంటి గంట అయ్యేది, ఆకలంతా చచ్చిపోయేది.
ముప్పై మూడు కోట్ల దేవతలు పూజ చేశారు.
పాశివాస.
అయ్యే ఏమి అలాంటి పరిస్థితుల్లో ఇన్ని ఉండేటివి, ఇన్ని ఎక్కడ పోయాయి? అన్నీ చచ్చిపోయేటప్పుడు ఏమన్నా ఆయనకు ప్రాణాలు కాపాడాయా?
ఏం లే.
ఆయన బీపీ షుగర్ చేత ఊ అంటా ఉంటే ఆయన కాపాడిందా? ఎవడూ కాపాడలేదు. ఏమంటుందంటే బైబుల్, నువ్వు చేసిన ప్రతి పాపానికి పాపం వల్ల వచ్చు జీతం మరణం అంటుంది. పాపం పరిపక్వమై గర్భము ధరించి మరణము కనును. మనం అంటే కదా వాడు ఎవడైనా చచ్చిపోతే ఒరే వారి పాపం పండిందిరా, వారి పాపం పండి చచ్చిపోయినాడు అంటామా లేదా?
ఖచ్చితంగా.
దేవుడు ఏమంటున్నాడు తెలుసా? మనమైతే అలా అంటాము, దుష్టుడు మరణము నందుట చేత నాకేమాత్రమైన సంతోషం కలుగునా, వాడు తన ప్రవర్తన దిద్దుకొని తిరుగుటే నాకు సంతోషం అంటున్నాడు. చూడు దేవుడు ఎంత కనికర సంపన్నుడు, నీవు నేను కనికరం పడము. మనం రోజు వేధిస్తూ ఉంటే మన పక్కలో ఉండే తోడు ఒక రోజు చచ్చిపోయినప్పుడు మనం ఏమంటాం? బాగా చచ్చిపోయినాడు వాడు, అబ్బా పీడ ఇరగడైంది నాయన అంటాం. నిజమా అబద్ధమా? దేవుడు ఏమంటున్నాడు? వాడు నా కుమారుడే, వాడు నా కుమారుడే, వాడు చచ్చిపోవడం నాకు ఇష్టం లేదు. వాడు తన ప్రవర్తన అంతా దిద్దుకొని, దేవా పాపినైనా నన్ను క్షమించు, నా కొరకు రక్తం కార్చావా, నా కొరకు మరణించావా, నా కొరకు తిరిగి లేచావా అంటే ఎంత ఘోర పాపికైనా క్షమించి సౌహృదయం ఇచ్చేది యేసు ప్రభు. అందుకే మేము నమ్ముకునేది తెలుసా, సామాన్యంగా నమ్ముకునే తోళం కాదు. రామాయణం, భారతం, భగవద్గీత ఇవన్నీ చదివినాం. చూడు
రాలేదు పోతుంది ఆ మనకాడ పోతా అసలు.
ఆయన వింటున్నాలే, పక్కలో ఉంటున్నాడు.
ఉంటున్నా కదా. ఆహా, వాళ్ళ పేర్లు చెప్తున్నావు.
ఏమి అన్నీ చూసినామన్నా, చూడు చెప్పేది బాగా, అన్నీ చూసినాము.
లేదు లేదు. ఇంట్లోనే ఉండా. ఆ.
లాస్ట్ ఏమి ఏసన్న లేకుంటే నీకు మిగిలేది గుండు సున్నా అన్న అంటున్నాడు. యేసుక్రీస్తు సర్వమానవాళికి రక్షకుడు, పాపుల రక్షకుడు. ఏ అందుకే తిమోతి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పదిహేను వచనంలో పాపులను రక్షించుడు క్రీస్తు లోకమునకు వచ్చినది రాయబడింది. పాపపు స్థితిలో ఉన్న మానవునికి, శాపములో ఉన్న మానవునికి, వ్యభిచారం చేత, దొంగతనం చేత, మోసం చేత, అబద్ధాల చేత, అనేకమైన విధాల చేత పాపపు స్థితిలో మానవుడు కొట్టుమిట్టాడుతుండగా ఆ మానవునికి రక్షించడానికి ప్రభు అయిన యేసు తన మహిమనంత విడనాడి ఈ భూమి మీదకి వచ్చి ఆయన శిలువ మరణం పొంది ఆయన మన కోసమే సమాధిలోనికి వెళ్ళి మూడవ దినమున సజీవుడుగా లేచాడు. ఏం గోపాలన్న, రామకృష్ణ, మరి రామాంజనేయులు బ్రదర్, పాపం చేయకుండా ఎవడు లేడు ఈ భూమి మీద, అందరూ పాపులే. కానీ దాన్ని సరిదిద్దుకునేవాడే మానవుడు, ఆ తప్పులు సరిచేసుకునేవాడే మానవుడు. ఇది ఎందుకు చెప్తున్నా అంటే స్టార్టింగ్ మన మాటలు ఎన్నో ఉంటాయి, దేవుని మాటలు ముందు కావాలి, దేవుడు నడిపించేవాడు. ఈరోజు నీకు నెవరు నెవరి దగ్గర కాంచి ఈడ నడిపించారంటే దేవుని కృప. వాళ్ళకు రాత్రి నంద్యాల నుంచి వాళ్ళు వస్తున్నారంటే దేవుని కృప.
ఏమి ఈ సూర్యోదయం మనం చూస్తున్నామంటే దేవుని కృప. మనలాంటి మరి మనలాంటి అందచందాలు కలిగిన వారు, ఐశ్వర్యవంతులు ఎంతో మంది ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. మనకు ఈ రోజు చూస్తున్నామంటే, ఈ గడియలో మనం ఉన్నామంటే దేవుని కృప. అందుకే పాపినైనా నన్ను క్షమించు, రెండే మాట. యేసుక్రీస్తు ప్రభు గురించి ఆలోచనలో పడకండి, ప్రభువును నమ్మండి, నిత్య జీవం పొందండి. రక్షణ ఇచ్చేది దేవుడు. మనం ఎప్పుడు ఏమైతుందో తెలియదు. అందుకే పరిశుద్ధ గ్రంథం బైబిల్ ఒకే ఒక మాట అంటుంది, రేపేమి సంభవించునో మీకు తెలియదు, మీరు ఇంతలోనే కనబడి అంతలోనే మాయమైపోవు ఆవిరి వంటి వారే.
ఆవిరి
ఏమి మనం గడ్డి పువ్వు లాంటి వాళ్ళము. మనము గాలి విచ్చగాని సూర్యుని వేడి తగలగానే ఏమవుతుందట?
వాడిపోతుంది.
వాడిపోతుంది. గాలి విచ్చగాని గాలికి లేచిపోతుంది. మనలో ఉన్న ప్రాణం కూడా బయటికి వెళ్ళిపోతే మన శరీరము ఇరవై నాలుగు గంటలు ఇప్పుడు ఇంతలా ఇల్లు ఉంది కదా, అది ఇంటి బయట పెడతారు.
మామూలే అది.
వచ్చిన వాళ్ళంతా చూస్తూ ఉంటారు, ఏం టైం అయ్యా ఎత్తు, మరి ఎత్త చచ్చినాడు వీడు, ఏమి పాపం పెట్టుకుంటారు ఒక నెల రోజులు అంటారా?
ఎత్తు
అంటారా?
ఏడ పెట్టుకుంటారు?
ఒక నెల రోజులు పెట్టండి పాపం భలే సంపాదించాడు, గట్టి పడినాడు పాపం మనిషి, ఒక నెల రోజులు పెట్టుకోండి అంటారా?
చాలా కష్టపడినాడు.
పంపేమని
వచ్చే టైం అయిపోయా ఎవరో పోయినా పోయి అక్కడ అని అంటారు. చూసావా, ఎందుకు బతుకున్నప్పుడు అంతగా మనిషికి ప్రేమించే మనిషి చనిపోయే తలగల ఈడు మనకు లేడు, ఈడు చచ్చిపోయినాడు, పోయింది ఆత్మ, చచ్చిపోయింది శరీరం.
నిజం పోయేదానికి భయపడతారు.
మట్టిది వాసన కొడుతుంది, వాసన కొడుతుంది.
భయపడతారు సార్, భయపడతారు.
నువ్వు నాలుగు రోజులు ఐదు రోజులు పెడితే వాసన పడుతుంది. ఆ వాసనకు నువ్వు తట్టుకోలేవు. కట్టుకున్న పెళ్ళం, నలభై సంవత్సరాలు చేసిన కాపురం చేసిన పెళ్ళం ఏమండి అంటే అమ్మ భలే ప్రేమ ఉంది కానీ పెట్టుకోమని వీళ్ళందరూ వెళ్ళిపోతే ఈ శవాన్ని నేనేం చేయాలంటారు, ఈ శవాన్ని నేనేం చేయాలి ఆయనో అంటారు. ఏమే ప్రేమ ఉండొచ్చు, ఏడ్చొచ్చు, కానీ ఎవరూ పెట్టుకోరు, నిన్ను ఎవరూ ఉంచుకోరు నిన్ను. అందుకే దీపం ఉండగానే ఇల్లు ఎలా చక్క పెట్టుకుంటున్నాము, ప్రాణం ఉండగానే ప్రభు అయిన యేసుక్రీస్తుని నమ్మాలి. ప్రభు రక్షక, నాకు మంచి మాటలు ఈరోజు వినిపించావు నాయన అని మరి మనం యేసు ప్రభు అని నోటితో ఒప్పుకుంటే అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ పొందుతారు. మరి ప్రార్థన చేద్దాం.
ఆత్మ ఆత్మ రక్షించుకోవాలి.
ఆత్మ నీ శరీరం కాదు, నీ కులం కాదు, ఆ నీ కులం కాదు.
మనం చనిపోయినా ఆత్మ బ్రతుకుంటారు.
అర్థమై.